ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నా రెండు చేతుల్లో ఒక చేతిని తాకు, నీకోసం ఒక అదృష్ట వార్త దాగి ఉంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన ముందుకు ఎలాంటి సందేశంతో వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి నామాన్ని స్మరిస్తూ బాబాగారి ముందున్నటువంటి రెండు చేతులను తాకి బాబాగారు చెప్పే శుభవార్తనైతే వినండి ఫ్రెండ్స్. అయితే 1వ నెంబరు చేతిని తాకిన నా బిడ్డ, ఈరోజు ఒక మంచి వార్తను తీసుకుని వచ్చాను బిడ్డ. అదేమిటంటే నీ బాధ తీర్చడానికి ఒక మందులా పనిచేస్తుంది బిడ్డ. ఎన్నో రోజులుగా నిన్ను, నీ జీవితాన్ని ఒక సమస్య నీ మనసును కష్టపెడుతుంది కదా బిడ్డ. నీ జీవితాన్ని నీకు అప్పగించాను, నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, ఎందుకు నాకు ఇంత బాధను మిగిల్చావు, నీ మీద నమ్మకం పోతుంది బాబా అని బాధపడుతున్నావు కదా బిడ్డా. నీకొక మంచి బలాన్నిచ్చే ఒక సంతోష వార్త నేను నీ ముందుకు తెచ్చానమ్మా. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు నీ దగ్గరికి వస్తారు బిడ్డా. వారు ఎప్పుడు వస్తారో, ఏ వారం వస్తారో నీకు తెలుసా? ఇది వింటే నేను చెప్పేది నీకు తప్పకుండా అర్థమవుతుంది. నీ జీవితంలో నువ్వు ఒక వ్యక్తిని ఎంతో ఇష్టపడ్డావు. జీవితమే ఆ వ్యక్తిని అనుకున్నప్పుడు జీవితమే దూరమైందని ఎంతగానో బాధపడ్డావు, వేదన పడ్డావు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసావు తల్లి. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు బిడ్డా, నీ జీవితం నీ సంతోషంగా సాఫీగా సాగవలసిన సమయం ఇది బిడ్డా. అనుకుని కారణాల వల్ల మీ ఇద్దరికీ కూడా బాధను కలిగించింది ఈ కాలం. ఇప్పుడు వారు నిన్ను పూర్తిగా అర్థం చేసుకుని వారికి నీ గురించి, నీ జీవితం గురించి పూర్తిగా అర్థమయ్యేలా చేశాను. ఎన్నో రోజులుగా నీ కోరిక ఇప్పుడు తీరబోతుంది బిడ్డా. అది ఎప్పుడు తీరుతుందో తెలుసా? మీ బాబాకు ఇష్టమైన గురువారమే బిడ్డా. ఈ రోజున నీకు తెలుస్తుంది, మీ బాబాని ఇదంతా తెలిసారని అర్థమవుతుంది బిడ్డా.
నా జీవితం ఇంతే అని నువ్వు సరిపెట్టుకున్న సమయం నీకు కావాల్సిన వ్యక్తిని మీ దగ్గరికి చేరుస్తున్నాను. ఇక నుంచి కష్టం నుంచి వచ్చే కన్నీరు నీ కంట అస్సలు రాకూడదు బిడ్డా. నీ కళ్ళలో ఆనందంతో కూడిన కన్నీరు మాత్రమే రావాలి. నీకు ఆనందం కలిగించారని చెప్పడానికి ముందు కష్టాలు ఇచ్చావు baba అని అనుకోవద్దు బిడ్డా. ఏ బంధం నీతో ఉన్నా లేకపోయినా ఈ sai బంధం మాత్రం నీతోనే ఉంటుంది బిడ్డా. ఎవరినైనా వదిలేసినా ఈ baba మాత్రం నీ చెయ్యి వదలను. ఇది నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నా మీద నీకు నమ్మకం అనేది తగ్గింది బిడ్డా. నీ baba చెప్పింది నీ దాకా చేరింది కానీ నీ మనసు దాకా చేరలేదు కదా బిడ్డా. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నువ్వు నా బిడ్డవు కదా తల్లి. నువ్వు నా కోరిన కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. నువ్వు ఏది అడిగినా సరే అది ఇస్తాను బిడ్డా. ఎప్పుడు కూడా నా దగ్గరికి వచ్చినా వారిని ఒట్టి చేతులతో పంపను బిడ్డా. కాబట్టి అతి త్వరలోనే నీకు ఇష్టమైన బంధం ఈ గురువారం కల్లా నిన్ను కలిసేలా చేస్తాను బిడ్డా. మీ baba వాక్కు నమ్ముతావు కదా తల్లి. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా చెప్తున్నాను. అదేమిటంటే, ఈసారి నీ దగ్గరికి వచ్చిన బంధాన్ని అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు బిడ్డా. జీవితంలో ఎవరికీ చెప్పుకోలేని కొన్ని విషయాలు ఓర్పుతోటి మలుచుకోవాలి బిడ్డా. కోపం బంధాన్ని, స్నేహితులను దూరం చేస్తుంది కాబట్టి ఆ పరిస్థితిని తెచ్చుకోవద్దు. చేరిన బంధాన్ని ఎందుకు ఇన్ని రోజులుగా దూరం అయ్యాయి అని ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డా. ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదని నువ్వు ఆలోచించకు. అప్పుడే నీకు అర్థమవుతుంది. నిన్ను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలని తెలుసుకో. నిన్ను కోరి వచ్చిన బంధాన్ని కోపంతో దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు బిడ్డా. తర్వాత బాధపడవద్దు. ఆ బాధను నువ్వు భరించలేవు. భరించలేని బాధని ఈ బాబాకి తెలుస్తుంది బిడ్డా. అందుకే నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను అర్థం చేసుకుని నీకై వస్తాడు. వారు చెప్పింది కూడా నువ్వు పూర్తిగా విను. కోపంతో వారిని దూరం చేసుకోవద్దు బిడ్డా. ఆవేశంతో వారిని బాధ పెట్టి తర్వాత నువ్వు పశ్చాత్తాప పడవద్దు. అలా చేయకు. ఎప్పుడు కూడా ఓర్పుతో ఉండు. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగు వేయి బిడ్డా. ఆలోచించి చేస్తే నీ బంధం బలపడుతుంది. అంటే నువ్వు ఏది చేస్తే నీ బంధం బలపడుతుందో అదే చెయ్యు. నీ జీవితం చక్కగా సాగాలంటే అది నీ చేతిలోనే ఉంటుంది బిడ్డా. బంధానికి విలువనిచ్చి ఓపిగ్గా ఉంటే ఎప్పుడు కూడా బంధం అనేది దూరం అవ్వదు. అనవసరంగా కోప్పడి వారికి దూరమయ్యి వారు ఇలా అన్నారు అలా అన్నారని ఆ తర్వాత బాధపడవద్దు బిడ్డా. చెప్పాను కదా, నీకు ఇష్టమైన వారిని నీ దగ్గరికి చేరుస్తానని. నీ దగ్గరికి వచ్చిన బంధంతో నువ్వు సంతోషంగా ఉండు. నీకు కోపం వచ్చినప్పుడు baba baba అని నా యొక్క నామస్మరణం స్మరించుకుంటూ ఉండు బిడ్డా. ఈ baba నీకు తోడుగా ఉండగా నీకు భయమెందుకు తల్లి? అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా సంతోషంగా ఉండు. నీకు నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి బిడ్డా అని మన బాబాగారైతే 1వ నెంబర్ చేతిని తాకిన వారందరికీ కూడా ఈ విధంగా సమాధానం చెప్పారండి.
మరి రెండో నంబరు చేతిని తాకిన వారందరికీ కూడా మన బాబాగారు ఏ విధంగా సమాధానం చెప్తున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. రెండో నంబరు చేతి తాకిన నా బిడ్డ, ప్రతి మనిషి జీవితంలో బాధలనివి తప్పవు బిడ్డ. వాటి నుంచి తప్పించుకునే మార్గం ఆ భగవంతుడు మనకి కల్పిస్తాడు. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అనుకుంటూ ఉంటావు. నీ భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని ఆసక్తిగా ఉన్నావు. నువ్వు ఏ కోరిక కోసమైతే అది తీరాలేని దృఢ సంకల్పంతో ఉన్నావో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ. నువ్వు వ్యక్తిగతంగా ఏ పనులైతే చెయ్యాలని అనుకుంటున్నావో అవే నీ గెలుపు కోసం ఎదురుచూస్తూ ఉన్నాయి. అలాగే నువ్వు అనుకున్నది సాధించడానికి నీ వంతు కృషి చేసి ఎంతో ఉత్తమ స్థాయికి చేరుకోబోతున్నావు బిడ్డ. ఎంతో కాలంగా నెరవేర్చాలి అనుకున్న పని ఇప్పుడు సక్రమంగా ఆ పని నెరవేర్చిపోతున్నావు బిడ్డ. ఆ సమయం ఎంతో కాలం లేదు. అది కొద్ది రోజుల్లోనే నువ్వు ఉన్నత స్థానానికి చేరబోతున్నావు. నీ జీవితంలో నీ భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నావని ఆలోచిస్తున్నావు కదా, దాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ఇప్పుడు నువ్వు మంచి మార్గంలో నడుస్తున్నావు. ఈ మంచి మార్గమే నీ భవిష్యత్తుని ఎంత ఎత్తులో ఉంచాలో అంత ఎత్తులో ఉంచుతుంది బిడ్డ. నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష. ఇంకా ఏమైనా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటున్నావా? అయితే అస్సలు ఆలోచించకుండా మొదలుపెట్టు బిడ్డ. నీకంతా కూడా లాభాలు తెచ్చిపెడుతుంది. ఇది నీకు గొప్ప అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. గోరంత పనిచేసి కొండంత ఫలితాన్ని ఆశిస్తే లేనిపోని దుఃఖాలు వస్తాయి. కానీ నువ్వు మాత్రం ఎక్కువగానే కష్టపడుతున్నావు కదా, మరి అందుకు నీకు ఈరోజు తక్కువగా లాభం రావచ్చు. ముందు ముందు రోజుల్లో అవే నీకు జీవనాధారంగా లభిస్తుంది బిడ్డ. కాబట్టి నీకు వచ్చే ఆపదలను చూసి నువ్వు అసలు భయపడవద్దు బిడ్డ. భయపడితే అవి ఇంకా ఇంకా బాధ పెడతాయి, భయపెడతాయి. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో అస్సలు వాళ్ళని చూసి భయపడవద్దు. అలా భయపడుతూ ఉంటే వాళ్ళు ఇంకా ఇంకా భయపెడుతూనే ఉంటారు బిడ్డ. నాకు కావాల్సింది భక్తి, ప్రేమ, నేను నెరవేరుస్తాననే నమ్మకం. అంతే తప్ప నువ్వు 10 మందికి బాహ్యంగా కనిపించేలా ఆడంబరంగా పూజలు ఎలా చేశారనేది నేను అస్సలు చూడను తల్లి. నాకు కావాల్సిందల్లా భక్తి, నమ్మకమే బిడ్డ. నిన్ను ప్రతిరోజు కూడా కృంగదీసేలా ఎవరైతే చేస్తున్నారో వారి సంగతి నేను చూసుకుంటాను. నీ జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. కేవలం ఎవరో బయట వారి కోసం వారి మాటల్ని విని నువ్వు నీ మనసును బాధ పెట్టుకునేలా నిరుత్సాహపడుతూ మాత్రం ఆ బాధంతా కూడా పిల్లలపై చూపించవద్దు బిడ్డ. అలాగే మీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుని ఎక్కువగా ఆలోచించవద్దు. వారి గురించి ఈ క్షణమే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా బయటికి పంపించేసేయ్. ఆనందంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. మంచి విజయాన్ని ఆ భగవంతుడు నీకు కల్పిస్తాడు బిడ్డ.
ఆ విజయంతోనే వారందరూ కూడా నోరులు మూతపడిపోతాయి అని మన బాబాగారు ఎవరైతే రెండో నెంబర్ చేతిని తాకారో వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.